మెదక్ జిల్లాలో మొదటి రోజు 55 మంది సర్పంచ్లకు, 4 వార్డు మెంబర్లకు నామినేషన్ దాఖలు చేసినట్లు మెదక్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ గురువారం సాయంత్రం వెల్లడించారు.
మనము ఈ 6 మండల్స్కి సంబంధించిన అన్ని గ్రామ పంచాయతీలు, అదేవిధంగా వార్డ్స్కి సంబంధించినవి మొత్తం కూడా ఎంపీడీఓ ఆఫీసెస్లో లేకపోతే ఎంపీడీఓ ఆఫీస్ ప్రిమైసెస్ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ ఆఫీసెస్లో మనము నామినేషన్స్లు స్వీకరించడం పొద్దున్న 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతూ ఉంది. మరి ఈరోజు 27th November రోజు ఇప్పుడు వరకు 5 PM వరకు మనకు వచ్చిన నామినేషన్స్ చూసినట్టయితే అల్లాదుర్గ్ మండల్ నుంచి సర్పంచ్కి 6 నామినేషన్లు రావడం జరిగింది. రేగోడ్ మండల్ నుంచి సర్పంచ్ కోసము 7 నామినేషన్లు రావడం జరిగింది. శంకరంపేట ఏ మండల్ నుంచి సర్పంచ్ కోసం 8 నామినేషన్లు రావడం జరిగింది. టేక్మాల్ మండల్ నుంచి మనకి 5 నామినేషన్లు, పాపన్నపేట మండల్ నుంచి 13, హవేలీ ఘన్పూర్ నుంచి 16, అంటే టోటల్గా సర్పంచ్కి మనకు 55 నామినేషన్స్ ఈరోజు దాఖలు కావడం జరిగింది. ఈ 6 మండలాల్లో సుమారుగా 160 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 160 గ్రామ పంచాయతీలకు గాను ఒక 55 మంది మొదటి రోజు సర్పంచ్ పదవి కోసం నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా వార్డ్స్ మనం చూసుకున్నట్టయితే ఈ అన్ని గ్రామ పంచాయతీలు 160 గ్రామ పంచాయతీల 1402 వార్డ్స్ ఉన్నాయి. ఈ 1402 వార్డ్స్లో మనకి ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఓన్లీ కేవలం ఒక 4 వార్డ్స్లకి మాత్రమే నామినేషన్స్ దాఖలైనాయి. సో టేక్మాల్లో ఒక వార్డుకి వేయడం జరిగింది, హవేలీ ఘన్పూర్లో ఒక 3 వార్డులకి. సో ఈ రెండు మొత్తం అన్ని కలుపుకుంటే ఒక 4 వార్డులకి నామినేషన్ వేయడం జరిగింది. సో అదేవిధంగా బట్ చాలా పెద్ద ఎత్తున అందరు కూడా నామినేషన్ పేపర్లు మరి హెల్ప్ డెస్క్ ద్వారా ఎంపీడీఓ ఆఫీసెస్లో ఎక్కడెక్కడైతే పెట్టినామో అక్కడ హెల్ప్ డెస్క్ ద్వారా పెద్ద ఎత్తున అందరు కూడా నామినేషన్ పత్రాలు అందరు కూడా సర్పంచ్కి పోటీ చేయదలుచుకున్న అభ్యర్థులు, వార్డు మెంబర్గా పోటీ చేయదలుచుకున్న అభ్యర్థులు అందరూ కూడా ఆ నామినేషన్ ఫామ్స్ తీసుకొని వెళ్ళడం జరిగింది. సో మోస్ట్ ప్రాబ్లీ రేపు ఎల్లుండి వాళ్ళు పెద్ద ఎత్తున నామినేషన్స్ వేసే ఛాన్స్ ఉంది. మరి దానికి గాను మొత్తం జిల్లా యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్స్కి అందరు కూడా ట్రైనింగ్ ఇవ్వడం, returning officers, assistant returning officers వాళ్ళ టీం అందరు కూడా పగడబందీగా మొత్తం అంతా కూడా అన్ని నామినేషన్స్ స్వీకరించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు నేను కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీగా 6 మండలాలు అల్లాదుర్గ్, రేగోడు, శంకరంపేట, టేక్మాల్, పాపన్నపేట ఇవన్నీ విజిట్ చేయడం జరిగింది. సో ఈ 5 మండలాలలో కూడా ఏ విధమైన ఇబ్బందులు కూడా లేవు. సో హవేలీ ఘన్పూర్ కూడా ఆర్డీఓ గారిని పంపిస్తే అక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా సజావుగా ఈరోజు నామినేషన్ అంతా కూడా పూర్తి కావడం జరిగింది. అదేవిధంగా జనరల్ అబ్జర్వర్ మనకి ఎవరైతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి అపాయింట్ అయినారో సో వాళ్ళు కూడా అన్ని ఇవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది, అన్ని నామినేషన్ సెంటర్స్. సో వాళ్ళు కూడా ఏ విధమైన అవాంఛనీయ సంఘటన లేకుండా ప్రశాంతంగా ఈరోజు అంతా కూడా నామినేషన్ ప్రక్రియ అనేది పూర్తి కావడం జరిగింది.